ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయునికి ఒక ఉత్తరం, Abraham Lincoln రాసిన ఉత్తరాన్ని చదివి వినిపిస్తున్నాను. పూర్తిగా వినండి. నాకు తెలుసు అతను చాలా నేర్చుకోవాలి. మనుషులంతా దయామయులు, నిజాయితీ పరులు కారని అతను గ్రహించాలి. అదే సమయంలో లోకంలో దుర్మార్గులతో పాటు మంచివాళ్ళు ఉంటారని, స్వార్థ రాజకీయవాదులతో పాటు ప్రజల కోసం అంకితభావంతో పనిచేసే నేతలు ఉంటారని అతనికి తెలియజేయండి. శత్రువులతో పాటు మిత్రులు ఉంటారన్న విషయం అతడికి నేర్పండి. నాకు తెలుసు అతను నేర్చుకోవటానికి ఇంకా సమయం పడుతుంది. కానీ ఇతరత్రా లభించిన $5 కన్నా కష్టపడి సంపాదించిన ఒకే ఒక్క డాలరు ఎంతో విలువైనది అతడు గ్రహించేలా చూడండి. అతనిని ఓటమిని తెలుసుకొనివ్వండి. గెలుపుని ఆనందించటం నేర్పండి. అసూయకు అతడిని దూరంగా ఉంచండి. నేర్పగలిగితే స్వచ్ఛమైన నవ్వులోని రహస్యాన్ని అతనికి నేర్పండి. అలాగే పుస్తకాలు చేసే అద్భుతాల గురించి అతడికి చెప్పండి. ప్రకృతిని, ముఖ్యంగా నీలాకాశంలోని పక్షులను, తేనెటీగలను, పర్వతాలలోని పచ్చని దారులలోని పూలని ఆస్వాదించేందుకు అతడికి తగిన సమయం ఇవ్వండి. మోసం చేయటం కన్నా విఫలమవటంలోనే ఎంతో గౌరవం ఉందని అతడికి బడిలో నేర్పండి. ఇతరులు ఎందరో తప్పు అన్నప్పటికీ తన స్వంత భావాలపై నమ్మకం ఉంచుకోమని చెప్పండి. అతను సౌమ్యులతో సౌమ్యంగాను, కఠినాత్ములతో దృఢంగాను వ్యవహరించేటట్లు చూడండి. కేవలం స్వప్రయోజనం కోసమే ఒకరితో ఒకరు కలిసే మనుషులను అనుసరించకుండా వారికి దూరంగా ఉండగలిగే స్థైర్యాన్ని మా అబ్బాయికి ఇవ్వండి. ఇతరులు చెప్పేవాన్ని విని వాస్తవం అనే చిక్కంలో వడపోసి వాటిలోని మంచిని మాత్రమే గ్రహించటం అతడికి నేర్పండి. మీకు వీలైతే బాధలలోనూ అతడు నవ్వగలిగేలా చూడండి. అయితే కన్నీరు కార్చటంలో సిగ్గుపడాల్సిన అవసరం లేదని అతడికి నేర్పండి. నిత్య శంకితులను తిరస్కరించటం అతనికి నేర్పండి. అలాగే అతి మంచితనం పట్ల అతడిని అప్రమత్తం చేయండి. తన కష్టానికి, తెలివికి సరైన గౌరవం ఇచ్చే చోట పనిచేయటం అతడికి నేర్పండి. కానీ అతను తన హృదయానికి, ఆత్మకి వెలకట్టకుండా చూడండి. అల్లరి మూకల ప్రేలాపనలని పట్టించుకోకుండా ఎదురొడ్డి పోరటం అతనికి నేర్పండి. అతనితో మృదువుగా వ్యవహరించండి, కానీ గారాబం చేయవద్దు. ఎందుకంటే బాగా కాలితేనే ఇనుము మెత్తనవుతుంది. అతడిని ధైర్యంతోనూ సహనంతోనూ మెలగనివ్వండి. నిరంతరం తనపై తను గొప్ప విశ్వాసం అలవర్చుకోవటం అతనికి నేర్పండి. అప్పుడే అతనికి మానవ జాతిపై విశ్వాసం కలుగుతుంది. వీటన్నింటిలోనూ మీరు నేర్పగలిగినవి ఆ పసివాడికి నేర్పండి. లింకన్ పై ఉత్తరాన్ని తన కొడుకు కోసం రాసినప్పటికీ అందులోని అంశాలు ప్రపంచంలోని మొత్తం పిల్లలందరికీ వర్తిస్తాయి. వాటిని నేర్చుకోగలిగితే పిల్లలు పరిపూర్ణమైన వ్యక్తిత్వం సంతరించుకుంటారనటంలో ఎటువంటి సందేహము లేదు. ఇది Abraham Lincoln తన కుమారుడు ఉపాధ్యాయుడికి రాసిన లేఖా సారాంశము. స్వేచ్ఛానువాదము.